హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి, అలాగే తక్కువ ఆయిల్తో ఎయిర్ ఫ్రైలో చికెన్ ఫ్రై చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది. అలాగే తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసుకోవట్లేదు కాబట్టి. ఇందులోకి స్పైసెస్ ఏమేమి యాడ్ చేసుకోవాలో చెప్తాను. కారం, అలాగే అల్లం పేస్ట్, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, అలాగే పెరుగు. పెరుగు నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. కారం త్రీ స్పూన్స్, సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఇక్కడ నేను చూపించినట్టు మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి ఒక స్పూను. ఆ క్లిప్ నాది మిస్ అయింది, సో మీరు కూడా నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపించినట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి మీ స్పైసెస్కి తగ్గట్టు. అలాగే సాల్ట్ కూడా రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. నాకైతే కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను, నేను మళ్ళీ యాడ్ చేశానండి ఒక స్పూను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం స్పైసీ ఎక్కువగానే తింటారు. ఇప్పుడు ఇందులోకి నేను జస్ట్ కొంచెం ఒక స్పూను వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఇక్కడ నేను మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని మనం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఘాట్లు పెట్టుకొని అప్పుడు మొత్తం మ్యాగ్నేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం రెడీ చేసాం కదండి ఆ మసాలా అంతా ముక్కలోకి లోపల దాకా వెళ్తుంది. అందుకని ఘాట్లు పెట్టుకోమని చెప్తున్నాను. ఎందుకంటే మనం డీప్ ఫ్రై కూడా చేయట్లేదు కాబట్టి, మనం ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాం కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకుంటే కొంచెం స్పైసెస్ కూడా లోపల దాకా వెళ్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు జస్ట్ ఒక పావు గంట మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి వీటిని. ఆ క్లిప్ కూడా నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయినా పట్టిద్దండి ఖచ్చితంగా. ఎందుకంటే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటూ లైట్గా, మరి ఎక్కువ కాదండి, ఒక్కొక్క స్పూన్ అలా చూసుకుంటూ యాడ్ చేసుకొని ఎయిర్ ఫ్రైలో ఫ్రై చేసుకోవడమేనండి. ఆ క్లిప్స్ కూడా నేను ఇక్కడ మధ్య మధ్యలో తీసినవి, మళ్ళీ వాటిని తిప్పేసినవి అన్నీ నేను యాడ్ చేయట్లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. మీరు చూసుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.